హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే చాలా సింపుల్గా కమ్మగా నెయ్యి అయితే తయారు చేసేసుకుందాం రండి. దానికోసం పాలైతే నేను లో ఫ్లేమ్లో మరిగించుకుంటున్నాను. పాలు బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా మీగడ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. మీగడంతా ఈ రకంగా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అయిన తర్వాత ఈ రకంగా అయితే వెన్న రెడీ అయిపోతుంది అనమాట. దీనికి ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం ఇదే రకంగా మొత్తం మీగడంతా వెన్న చేసేసుకొని ఇప్పుడు క్లీనింగ్ అయితే చేసుకోవాలన్నమాట అండి. నెయ్యి అనేది మంచి స్మెల్ కమ్మగా పూస పూసగా రావాలి అంటే క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, వెన్నని ఇలా ప్రెస్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. లోపల ఎక్సెస్ మిల్క్ ఏమైనా ఉంటే అవంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా వాటర్లో కూడా వేసి క్లీన్ చేసుకోవాలి ప్రెస్ చేస్తూ. లోపల ఉన్న మిల్క్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ రకంగా క్లీన్ చేసుకోకపోతే నెయ్యి అనేది తొందరగా పాడైపోయిద్ది అండ్ బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. కమ్మగా అయితే రాదు, తొందరగా పాడైపోయిద్ది. నేను ఇప్పుడు నెయ్యి కింద కాచేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి కాచుకోవాలి. నెయ్యి ఎక్కువ క్వాంటిటీతో రావాలి అనుకుంటే ఫస్ట్ పాలు కాచేటప్పుడు అయితే మందపాటి గిన్నె అయితే తీసుకోవాలి. అండ్ దాన్ని లో ఫ్లేమ్లో అయితే పాలు మరిగించుకోవాలి. మరిగిన తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక మీగడ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. నెయ్యి అయితే పొంగడం స్టార్ట్ అయింది స్లోగా. ఇలాంటప్పుడు ఒక గరిటతో తిప్పుకోవడం వల్ల ఏంటంటే నెయ్యి అనేది పొంగదు. అండ్ నెయ్యి మరగడం స్టార్ట్ అయింది. ఓ రకంగా నెయ్యి రెడీ అయిపోతున్నట్టే. ఇలా కలుపుతూ ఉండడం వల్ల గిన్నె అనేది కూడా అడుగు పట్టదనమాట. చాలామంది నెయ్యి కాచుకునేటప్పుడు గిన్నె అంతా అడుగట్టేసి వెంటనే క్లీన్ చేసుకోవడానికి కూడా అవ్వదు. కానీ ఇలా ఈ రకంగా చేసుకోవడం వల్ల క్లీనింగ్ కూడా వెంటనే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం ఏం పట్టదు. అండ్ నెయ్యికి ఇలా బబుల్స్లా నురగలా వస్తుంది కదా, నెయ్యి అయితే రెడీ అయిపోయినట్టే. మనం దించేస్తాము అన్నప్పుడు కరివేపాకు కానీ తమలపాకు కానీ వేసుకోవడం వల్ల నెయ్యి అనేది ఎక్కువగా నిలువ ఉండిద్ది, స్టోరేజ్ స్మెల్ కూడా మంచిగా వస్తుంది అనమాట. చూసారు కదా ఎంతలా మరిగిందో, కలర్ చేంజ్ అయింది చూడండి, తేనె కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు నెయ్యిని ఫిల్టర్ చేసేసుకుందాము. ఈ రకంగా ఫిల్టర్ చేసుకున్నాక మీరు చూడండి గిన్నె కూడా ఏమీ సరిగా అంటుకోలేదు, తొందరగానే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ జార్లో వేసుకోవాలి. నెయ్యి అనేది గ్లాస్ జార్ కానీ స్టీల్ డబ్బాలోనే కానీ అయితేనే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండిద్ది అనమాట. ప్లాస్టిక్ దానిలో వేసుకుంటే తొందరగా పాడైపోయిద్ది. మనం నెయ్యి అయితే వాడుతూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు తడి తగలకుండా వాడుకోవాలి, దానివల్ల కూడా పాడయ్యే ఛాన్స్ అయితే ఉండిద్ది. చూసారు కదా, ఒక బాటిల్ అయితే నాకు వచ్చిందనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.